ఆఫీస్కి పల్లవి కారులో వస్తూ ఉంటుంది. ఇంతలో అవని కూడా తనకి ఎదురుగా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే నువ్వు వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నువ్వు వస్తావని నేనైతే ఎక్స్పెక్ట్ చేశానులే, నేను వచ్చాను కదా పద ఇక లోపలికి వెళ్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా అవనిని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నా భర్తను చైర్మన్ కాకుండా చేయడానికే నువ్వు ఇక్కడికి వచ్చావన్న విషయం నాకు తెలుసు, కానీ అది జరగకుండా నేను ఆపాలనే ఇక్కడికి వచ్చాను. నువ్వు ఎలా చూస్తూ ఉంటావో నేను చూస్తాను కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే పద వెళ్దాం లోపలికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే పదక్క వెళ్దాం మంచి పద అని చెప్పేసి అయితే లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్కి అందరూ కంగ్రాచులేషన్స్ చెప్తూ మీరే కదా సార్ ఇప్పుడు చైర్మన్ అవ్వబోతున్నారు అని చెప్పేసి అయితే కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కోపంగా అక్షయ్ని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ నాన్న ఇక పైనుండి అన్ని బాధ్యతలు అక్షయే తీసుకుంటాడు, ఇదిగోండి కాగితాలు కూడా తెచ్చాను, సైన్లు చేయడమే ఇక మిగులు అని చెప్పేసి అయితే ఆ కాగితాలను తీసి సైన్ చేయమంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కొంతమంది పోలీసులు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ టైంలో ఎందుకు వస్తున్నారు పోలీసులు అని చెప్పేసి అయితే అవని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య నేను అనుకున్న ప్లాన్ టైంలో అవుతుంది, నాకు అదే కదా కావాలి అని చెప్పేసి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో పోలీసులు అయితే అక్షయ్ దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూడగానే అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this please like, share and subscribe friends.